ఎన్నికలకు ముందు ఒక పార్టీతో అంటగాగడం, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలోకి వెళ్ళడం ప్రజాప్రతినిధులకు ఒక పరిపాటిగా మారింది. ప్రస్తుతం తెలంగాణలో హైకోర్టు ఇచ్చిన తీర్పుతో ప్రజాప్రతినిధుల్లో ఒక ఉత్కంఠ వాతావరణం నెలకొంది. ఈ మధ్యకాలంలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక దాదాపు బీఆర్ఎస్ పార్టీ నుంచి 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గూటికి చేరారు. వీరిపై వేటు వేయాలని బీఆర్ఎస్ నాయకులు హైకోర్టును ఆశ్రయించారు. దీంతో హైకోర్టు బీఆర్ఎస్కు అనుకూలంగా తీర్పు ఇస్తూ 4 వారాలలో ముగ్గురు ఎమ్మెల్యేలపై నిర్ణయం తీసుకోవాలని తీర్పు వెలువరించింది. దీంతో రాజకీయ నాయకుల్లో ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఒక ఉత్కంఠ నెలకొందని చెప్పవచ్చు. పార్టీ మారారు, అనర్హత వేటు వేయండి అంటే అధికార పార్టీ వారే స్పీకర్గా ఉంటారు కాబట్టి నిర్ణయాలు తీసుకునేవారు కాదు. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ హైకోర్టును ఆశ్రయించడంతో అది కాస్త ఇప్పుడు అధికార పార్టీకి వ్యతిరేకంగా తీర్పు వచ్చింది. మామూలుగా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ నుంచి దాదాపు 26 మంది ఎమ్మెల్యేల వరకు తీసుకొని ఆ పార్టీకి ప్రతిపక్షం కూడా లేకుండా చేయాలని ఉద్దేశంతో ఉండేది. కానీ బీఆర్ఎస్ నుంచి 10 మంది ఎమ్మెల్యేలు మాత్రమే కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇందులో ముగ్గురిపై వేటు వేయాలని బీఆర్ఎస్ నాయకులు హైకోర్టును ఆశ్రయించారు. దీంతో తీర్పు అనుకూలంగా రావడంతో మిగతా 7 మంది, అంటే బీఆర్ఎస్ను వదిలి కాంగ్రెస్ గూటికి చేరిన 7 మంది ఎమ్మెల్యేలో కూడా ఇప్పుడు గుబులు రేకెత్తించింది. ఎందుకంటే ఈ ముగ్గురిపై ఇప్పుడు హైకోర్టు చెప్పిన మాట ప్రకారం స్పీకర్ గారు వారిపై అనర్హత వేటు వేస్తే మరో 6 నెలల్లో తెలంగాణలో ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది. అప్పుడు మిగతా 7గురు ఉంటారు కదా, ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ గుట్లోకి చేరిన 7 మంది, ఆ 7 మంది మీద కూడా అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ నాయకులు హైకోర్టుకు మళ్ళీ వెళ్తారు. అప్పుడు ఇప్పుడు ఉప ఎన్నికలు జరిగితే ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆ పార్టీ నాయకులు ఎవరైనా ఓడిపోతే అధికారంలో ఉన్న పార్టీకి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే బీఆర్ఎస్ గెలిస్తే రాబోయే ఎన్నికల్లో రాబోయే కాలం మనదే అనే ఆశ వాళ్ళల్లో ఇంకా చిగురిస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి స్పీకర్, శాసనసభ స్పీకర్ ఈ ముగ్గురిపై హైకోర్టు ఇచ్చిన ఆదేశాల ప్రకారం వేటు వేస్తారా లేదా? ఒకవేళ ఈ ముగ్గురిపై వేటు వేస్తే మిగతా ఏడుగురిపై బీఆర్ఎస్ మళ్ళీ కోర్టుకు పోయే అవకాశం ఉంటుంది. నాయకులు ఎలా తయారయ్యారంటే నిజమైన నిజాయితీగా ఒకే పార్టీలో ఉండే నాయకులు లేరు గతంలో మాదిర. నిజంగా ఏ పార్టీ అయితే అధికారంలో ఉంటుందో ఆ అధికారం కోసం వెళ్ళే నాయకులపై వేటు వేసి జనాలు మనల్ని ఎందుకు ఎన్నుకున్నారు, ఏ పార్టీలో మనం ఉంటే ఆ పార్టీకి ఓట్లేసి ఆ ఎమ్మెల్యేని గెలిపించింటారు. అంటే ఆ నాయకులు పార్టీ మారితే అప్పుడు ఓట్లు వేసిన ప్రజలు ఎరిపుష్పాలవుతారు. నిజంగా ఇప్పుడు కానీ హైకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్లో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై ఏటు పడితే నిజంగా ఇది భవిష్యత్ రాజకీయాల్లో మంచి పరిణామంగా చెప్పుకోవచ్చు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయి. అప్పుడు ప్రజలకు కూడా న్యాయం జరుగుతుంది. ఒక పార్టీలో ఉంటూ ఒక పార్టీలో తిరిగి మిగతా ఎదురు పార్టీ నాయకులపై అనేక విమర్శలు చేసి ఏదేదో అవినీతి ఆరోపణలు చేసి తర్వాత పార్టీ అధికారంలోకి రాగానే ప్రతిపక్ష పార్టీ నుంచి అధికార పార్టీలోకి వెళ్ళడం అనేది ఇది పూర్తిగా చాలా అన్యాయమైన పరిస్థితికి వెళ్ళింది. ప్రజలు ఎన్నుకున్న దానికి అర్థమే లేకుండా పోతుంది. ఖచ్చితంగా ఇప్పుడు కానీ హైకోర్టు నిర్ణయం ప్రకారం ఆ ఎమ్మెల్యేలపై వేటు పడితే రాబోయే రోజుల్లో రాజకీయాలలో మంచి భవిష్యత్తు ఉంటుంది. నాయకులు పార్టీలు మారాలంటే భయపడే పరిస్థితి నెలకొంటుంది. ఇలాంటి పరిస్థితి రావాలని ప్రజలు కూడా కోరుకుంటున్నారు. ఖచ్చితంగా రాజకీయ నాయకులు ఎప్పుడైనా ఏ పార్టీలో ఉంటారో ఆ పార్టీ కోసమే కష్టపడి పనిచేసి నిజాయితీగా ఉంటే ఆ పార్టీ తప్పకుండా అధికారంలోకి వస్తుంది. ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఖచ్చితంగా ప్రజలకు మంచి చేస్తే వారిని ఎప్పుడు ప్రజలు గెలిపిస్తూనే ఉంటారు. వాళ్లకు ఆదరాభిమానాలు ప్రజల్లో ఉంటాయి. ఈ విషయం ఎప్పటికీ రాజకీయ నాయకులు తెలుసుకోవాలి. ఒక పార్టీలో ఉంటూ వేరే పార్టీ వాళ్ళను విమర్శించి ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళా అదే పార్టీలో చేరడం ఇది చాలా దుర్మార్గం.
ఇది ప్రజలను వంచినట్టే. ఇలాంటి జరగకుండా ఏదో ఒక రూపంలో అడ్డుకట్టు పడే విధంగా రాజ్యాంగబద్ధంగా వాళ్ళపై చర్యలు తీసుకునే విధంగా మంచి నిర్ణయాలు జరిగితే ప్రజలకు మంచి తప్పకుండా జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఇప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిన ఎమ్మెల్యేలపై స్పీకర్ అనర్హత వేటు వేస్తాడా లేదా, వేస్తే ఉప ఎన్నికలు వస్తే ఏ పార్టీ గెలుస్తుంది అనేది ఇప్పుడు చర్చగా మారుతుంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అలాంటి వారిపై చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా నేను కూడా ఆకాంక్షిస్తున్నాను ప్రజల తరపున.